హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సాటర్డే, ఈరోజు డేట్ వచ్చి 31 1 అనుకుంటా. ఈరోజు సెలవుకే వెళ్తున్నాను. యాక్చువల్గా అందరూ అయితే శుక్రవారం వెళ్తూ ఉంటారు. నాకు శుక్రవారం మాలియాకి వెళ్ళడం, అదే జనాలు ఉండడం పెద్ద ఇష్టం ఉండదు. ఏదో ఒకసారి వెళ్ళాను వీడియో కోసం వెళ్ళాను, వీడియో తీసుకుని వచ్చేసాను. ఈరోజు kuwait Towers ఉంది కదా, kuwait Towers దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి మరి ఏమైద్దో. నేను వెళ్ళే దారిలో దహరాన్ ఏరియాలో మా అత్త ఉంది. సరే ముందు మా అత్త దగ్గరికి వెళ్ళి మా అత్తకు కనిపించేసి ఒక 5 నిమిషాలు మాట్లాడేసి వెళ్దాం, చూసి అన్నాలు అవుతుంది కదా అన్నట్టు అనుకున్నాను. మరి ఏమైద్దో చూడాలి. జస్ట్ ఇప్పుడే బయలుదేరాను, ఇప్పుడే హైవే ఎక్కుతాను. ఇలా వీడియో తీసుకుంటూ ఇలా ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు, కానీ చేతిలో ఫోన్ పట్టుకున్నామంటే అంతే ఖలాస్. ఈ 100 దినార్లు 150 దినార్లు అంత ఉండిద్ది అంట ఫైన్. నాకు కరెక్ట్గా తెలీదు. ఫైన్ మా ఫ్రెండ్ ఆల్రెడీ ఒకసారి పడిందంట, నాకు ఇప్పటివరకు పడలేదు, పడకూడదనే కోరుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా వెళ్తున్నాను ఎక్కడైనా సరే, ఇష్టాసారంగా పోకుండా నెమ్మదిగా వెళ్తున్నాను. ఇక్కడ హుక్కులు కొడుతున్నారు స్పీడు, అసలు ఒకలాంటి స్పీడ్ కాదు. ఒక్కొక్కడైతే 140లో 150లో 160లో 170లో మోయ్ దూసుకుపోతున్నారు రాకెట్ లాగా. మనది ఎప్పుడు స్లో. మా అమ్మ వాళ్ళు ఉంటే కనుక 100లో వెళ్తాను ఏ పని లేకపోతే. అదే అన్న పని ఉంది నాకు చిరాకు ఉంది అనుకో, అప్పుడు 120 కొడతాను. 120 దాటనే ఉండలేము వాళ్ళు ఉంటే. వాళ్ళు లేరంటే అప్పుడు నేను అప్పుడప్పుడు 125 130 అలా కొడుతూ ఉంటాను. కువైట్ వాళ్ళు అంటే ఏ ఫైన్లు అయినా కట్టుకుంటారు, మనం ఎక్కడ కట్టుకుంటాం? వాళ్ళకంటే బోల్డ్ డబ్బు ఉండిద్ది, వాళ్ళ బోల్డ్ జీతం వచ్చిద్ది. మనకి ఎక్కడి నుంచి వచ్చిద్ది? 100 దినార్లు పని చేసుకునే వాళ్ళు 100కి 200కి. నాకైతే 100. మీకెంతో కామెంట్ చేయండి. రోడ్డు చూపిస్తాను చూడండి, రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయో. ఈ రోడ్డు ఇది కైరాన్ వెళ్ళే రోడ్డు. ఇది కైరాన్ వెళ్ళే రోడ్లోంచి ఇప్పుడు 40వ నెంబర్ రోడ్డుకి ఎక్కుతున్నాను. ఆ ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ తిరుగుతాను. రైట్ తిరిగిన తర్వాత అది డైరెక్ట్ వెళ్ళి 30వ నెంబర్ రోడ్డుకి కలిసిద్ది. అక్కడి నుంచి ఆ 30వ నెంబర్ రోడ్డు కలిసే ముందే ఒక రోడ్డు ఉండిద్ది. అది అక్కడి నుంచి మళ్ళీ బ్రిడ్జ్ పైకి వెళ్ళి ఎక్కేసి లెఫ్ట్గా ఉండిద్ది రోడ్డు అది. చూడండి రోడ్లు ఎంత బాగున్నాయి ఇక్కడ. మనకు కూడా ఇలానే ఉంటాయి. లోకల్ ఏరియాలో అయితే రోడ్లు చాలా దారుణంగా ఉంటాయి లోకల్ ఏరియాలో. ఇదంటే హైవేలు కాబట్టి హైవేలు నీట్గా ఉంటాయి. కొన్ని చోట్ల హైవేలు కూడా పెద్ద పెద్ద గూతులు పడిపోయి ఉంటున్నాయి. వాటిల్లో కానీ టైర్ పడిందంటే తక్కువ పేలిపోవడమే, ఒకటే దెబ్బ. ఇది ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా ఆఫ్ఘన్ ఆయిల్ ఫీల్డ్స్ అని చెప్పి. ఇవి ఒక ఆయిల్ ఫీల్డ్స్ ఇవి. ఇక్కడ నుంచి కూడా ఆయిల్ తోడతారు. ఆ ముందుకెళ్ళిన తర్వాత ముందు నుంచి రైట్ ఉంటుంది. ఆ రైట్ నుంచి లెఫ్ట్ తిరిగామంటే డైరెక్ట్ ఆయిల్ రిజర్వ్స్ దగ్గరికి వెళ్ళిపోద్ది. అక్కడి నుంచే మనకి ఆయిల్ అలాంటివి ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా కంపెనీస్ ఉంటాయి. మా ఏరియా దగ్గరలో అయితే కువైట్ ఆయిల్ రిజర్వ్స్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడే కరెక్ట్గా ఇక్కడే దిగాలి. ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది అనుకుంటా కువైట్ ఆయిల్ కంపెనీ అని చెప్పి. జూమ్ చేసి చూపిస్తాను.
మా ఏరియా నుంచి కువైట్కి వెళ్ళడానికి దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు ఉండిద్ది, 90-100 కిలోమీటర్లు ఉండిద్ది. సబాహ్ అహ్మద్ అని చెప్పి మా ఏరియా చాలామంది తెలిసే ఉండొచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కరెక్ట్ ఎక్కడి నుంచే 40 నెంబర్ రోడ్లో తిరుగుతాము. ఈ రోడ్లో తిరిగిన తర్వాత డైరెక్ట్ ఇంకా ఇప్పుడు ఇలా స్ట్రైట్ వెళ్ళామంటే మాత్రం 30 నెంబర్ రోడ్లోకి వెళ్తాం, 30 నెంబర్ రోడ్లోకి. ఎక్కడి నుంచి ఇలా రైట్ తిరగగానే 40 నెంబర్ రోడ్ ఇది డైరెక్ట్ కువైట్ సిటీకి వెళ్ళిపోయింది. ఇది మొత్తం మ్యాక్సిమం అన్ని కువైట్ సిటీ రోడ్లోనే ఉంటాయి. అటు 30 నెంబర్లో రోడ్లోకి వెళ్తే మంగాఫ్ ఇవన్నీ మన తెలుగు వాళ్ళు ఎక్కువ శాతం ఉండే ఏరియాలు అలాంటివి వస్తాయి. ఈ 40 నెంబర్ రోడ్డు పేరు ఏదో ఉంది, ఒకసారి ఇంతకుముందు డ్రైవింగ్ క్లాస్ తీసుకెళ్ళిన అతను నాకు చెప్పాడు, కింగ్ ఫహద్ అబ్దుల్లా రోడ్డు అని చెప్పి ఏదో చెప్పాడు. బోర్డు కూడా ఉండిద్ది, మ్యాక్సిమం కుదిరిందంటే చూపిస్తాను అది కనిపించిందంటే. ఈరోజు శనివారం అవడం వల్ల రోడ్లు కూడా మ్యాక్సిమం చాలా ఖాళీగానే ఉన్నాయి. ఈ పక్కన కనిపిస్తుంది అనుకుంటా మీకు రైట్ సైడ్లో, ఆ రైట్ సైడ్లో కనిపించేది ఇదేదో ఇండస్ట్రీ ఏరియా మొత్తానికి. ఇది ఈ ఏరియాలో ఏం ఇండస్ట్రీ ఉండిద్దో నాకు అంత ఐడియా లేదు. ఇంతకుముందు ఒకసారి ఇక్కడే ఫైర్ యాక్సిడెంట్ ఏదో అయ్యిందని చెప్పేసి ఇంతకుముందు న్యూస్ వచ్చింది. ఈ రోడ్డు పేరు చూడండి, King Fahad bin Abdul Aziz road అంట. ఇదే 40 నెంబర్ రోడ్డు, ఇది రైట్ సైడ్లో మీకు కనిపిస్తున్న బోర్డు. ఎక్కడి నుంచి ఇలా ముందుకెళ్ళిపోయిందో ఇంతకుముందు మేము షార్ట్ వీడియోలో చెప్పాను కదా, లోనా పార్క్ సబాహియాలో ఉండిద్దని చెప్పి, ఆ లోనా పార్క్ వచ్చింది. అది దాటిన తర్వాత అదాను దాటిన తర్వాత అక్కడి నుంచి నేను డైవర్షన్ తీసుకోవాలి. నెల్లదారిలో ఎయిర్పోర్ట్ కూడా కనిపించిద్ది, ఆ ఎయిర్పోర్ట్ కూడా వీలైందంటే చూపిస్తాను మీకు. ఇక్కడ మీ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఈ రైట్ సైడ్లో కనిపించేది లోనా పార్క్. ఇది ఫోన్ అటు తిప్పుదామంటే దారిలో మళ్ళీ కెమెరాలు ఉన్నాయి, పక్కనే ఉంది కెమెరా, మళ్ళీ ఫైన్ పడిపోద్దని చెప్పి కెమెరా తిప్పలేదు. మీకు కనిపించింది అనుకుంటున్నా. ఇది మసీద్ అనుకుంటా. ఆ మసీద్ దగ్గర కువైట్ ఫ్లాగ్ లాగా ఏదో ఐరన్ రాడ్స్తో చేశారు, బాగుంది అది చూడడానికి. అదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది చూడండి మీకు రైట్ సైడ్లో అదాన్ హాస్పిటల్ గ్లాసులు ఉండి. అక్కడి నుంచే చాలా వీడియోలు అప్లోడ్ చేశాను నేను, మా మామ వాళ్ళు అక్కడ ఉన్నారని చెప్పి. అదే అదాన్ హాస్పిటల్ చాలా ఎక్స్పెన్సివ్. అందులో చాలామంది మన ఇండియా వాళ్ళే పని చేసుకుంటూ ఉన్నారు నర్సులు. తమిళనాడు నుంచి, నెక్స్ట్ మళ్ళీ కేరళ నుంచి వీళ్ళందరూ వచ్చి ఈ హాస్పిటల్లోనే పని చేసుకుంటారు. వాళ్ళ శాలరీలు ఎక్కువే అనుకుంటా, నాకైతే అంత కరెక్ట్గా తెలియదు. ఒక నర్సు శాలరీ ఎంత ఉండిద్దో ఇక్కడ కువైట్లో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇదే మా అత్త వాళ్ళు ఉండే ఏరియా ఇది. ఈ ఏరియాలో మరి ఏ నెంబర్ ఇల్లో తెలీదు. లొకేషన్ ఉంది, మరి లొకేషన్ కూడా కరెక్టో కదా కూడా తెలియదు. ఇది కూడా కొత్త కడుతున్న ఏరియానే, ఇక్కడ ఏం లేవు, అన్నీ కొత్త కొత్త బిల్డింగులు, క్రేన్లు. ఈ క్రేన్లో మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. క్రేన్లు తెగవాడేస్తున్నారు ఏంటో. ఇక్కడ చిన్నది ఉంది చూడండి బుల్డోజర్. ఇక్కడే మా అత్త పెట్టిన లొకేషన్. ఏ ఇల్లు మరి ఫోన్ చేసి కనుక్కోవాలి.
ఇప్పుడే కాల్ చేశాను, వస్తుందంట మా అత్త బయటికి. మా అత్త అంటే నాకు కొద్దిగా భయమే, కొన్ని కొన్నిసార్లు నన్ను కొడుతుంది కూడా.
వచ్చాను మా అత్తని చూడడానికి వచ్చాను, ఆవిడ బయటకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ టీ తాగాలంట, టీ పెట్టేస్తుంది.
ఇదేమో పాల నీళ్ళలా ఉంది, ఇది కంకర నీళ్ళు. వీళ్ళు మ్యాక్సిమం పాల పొడే తాగుతారు కాబట్టి అలానే ఉండిద్ది. మనలాగా పాలు అవన్నీ ఉండాలంటే కష్టం. ఇప్పుడే మా అత్తను కలిసి బయలుదేరాను. టీ ఇచ్చింది. ఆ టీ కూడా ఇక్కడ వాళ్ళ టీ ఎలా ఉంటుందో తెలియదు ఏముంది, ఎక్కువ పాలేమి లేవు, ఏదో కంకర నీళ్ళలా ఉంది. వీళ్ళు కూడా పాపం ఇలాంటివి టీలే తాగాల్సి వచ్చింది. ఇంకెక్కడి నుంచి బయలుదేరుతున్నా, ఎక్కడి నుంచి బయలుదేరి kuwait Towers దగ్గరికి వెళ్దామని చెప్పి అనుకుంటున్నా. మరి చూడాలి, టైం సరిపోయిందంటే వెళ్తాను, లేదంటే కనుక చలో బేత్ అంటే ఇంటికి.
ఇక్కడ ఆపోజిట్ లో కనిపిస్తున్న గ్రౌండ్ అంతా మొత్తం ఎయిర్పోర్ట్ కి సంబంధించిందంట. కానీ ఎయిర్పోర్ట్ కొద్దిగా చిన్నగానే ఉండేది, కానీ గ్రౌండ్ మట్టి చాలా ఎక్కువ ఉండిద్ది.
ఇక్కడి నుంచి రైట్కి వెళ్తే అటు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయింది అది రోడ్డు. నేను స్ట్రైట్ వెళ్ళిపోతున్నాను. kuwait Towers చూపిస్తాను కదా, kuwait Towers దగ్గరికి వెళ్దామని చెప్పి అనుకుంటున్నా. చూడాలి మరి, వెళ్ళిన తర్వాత తెలిసిద్ది ఎంత టైం పడుతుంది ఏంటని చెప్పి. ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా రైట్ సైడ్లో ఫ్లాగ్ మీకు, ఇదే కువైట్ ఎయిర్పోర్ట్. అది kuwait ఎయిర్పోర్ట్ పార్కింగ్ ఏరియా ఇది. ఇక్కడ కువైట్ ఎయిర్వేస్ ఇవన్నీ ఫ్లాగ్స్ ఉన్నాయి. రైట్ సైడ్లో తిప్పుదామంటే కదా రోడ్డు కదా అని చెప్పి ఇంకా తిప్పలేదు. ఎప్పుడన్నా ఎయిర్పోర్ట్కి వెళ్తే మాత్రం అప్పుడు చూపిస్తాను మీకు కువైట్ ఎయిర్పోర్ట్ ఎలా ఉండిద్దో. ఫైనల్గా kuwait Towers దగ్గరకు వచ్చేసాను. ఎప్పటి నుంచి ఇక్కడ రావాలి రావాలి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అలానే ఇప్పుడు వచ్చాను రాక రాక. బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుంది అనుకుంటా. బ్యాక్ సైడ్ వచ్చిన దగ్గర నుంచి వీటి ఫొటోస్ వీడియోస్ అవి చూసి అప్పటి నుంచి రావాలి రావాలని చెప్పి అనుకుంటానే ఉన్నాను. ఇదే రావడం. ఇక్కడికి ఎంట్రన్స్ కూడా ఉండిద్దంట, కానీ ఏంటంటే ఈ టైంలో లేదు, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. 11 గంటల వరకు ఉండిద్దంట. నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ అనుకుంటా, ఈవినింగ్ టైంలో ఉండిద్ది. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అనుకుంటా.
ఈ kuwait Towers 1979లో ఓపెన్ చేశారంట. వీటిలో ఒకటి రెస్టారెంట్, ఒకటేమో వాటర్ ట్యాంకు, ఇంకోటి వచ్చి వీటిపైన లైట్ ప్రొజెక్షన్ ఒకటి చేస్తారు. దానికి కావాల్సిన ప్రొజెక్టర్లు, ఎలక్ట్రికల్ సప్లై మొత్తం అంతా ఇందులోంచి వెళ్ళిద్దంట.
ఎలాగ మెయింటైన్ చేస్తున్నారో తెలియదు కానీ వాటర్ అయితే గ్రీన్ కలర్లో ఉంది. చూడండి ఒకసారి మీకు బ్యాక్ కెమెరా కూడా పెట్టి చూపిస్తాను. చాలా బాగుంది వాటర్ అయితే. మ్యాక్సిమం ఇక్కడ అంతా ఫారినర్సే ఉన్నారు. ఇక్కడ బ్యాక్ సైడ్ ఎలా వస్తే ఇదంతా మన kuwait Towers. ఇది ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి ఉంది, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ అవి కూడా దిగుతున్నారు. ఇవన్నీ ఫిషింగ్ బోట్లు అనుకుంటా నాకు తెలిసి. వాటర్ చూడండి ఎంత బాగుంది, గాలిపటం మీద కనిపిస్తుంది అనుకుంటా. చూస్తాను, ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చే అవసరం అయితే ఇంక పడకపోవచ్చు. సరే మరి ఇంక నేను వెళ్ళొస్తా. ఇక్కడ ఇవి కువైట్ కరెన్సీతో చేసిన అనుకుంటా, పడవల్లా చేశారు ఇక్కడ. బాగున్నాయి చూడడానికి. అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ అతిథి రెస్టారెంట్ అని చెప్పి ఒకటి కనిపించింది, మన తెలుగు వాళ్ళ రెస్టారెంట్. లోపలికి వెళ్తాను, లోపల ఫుడ్ ఎలా ఉంటుందో చూస్తాను. ఈ రెస్టారెంట్ వచ్చి హవేలీలో ఉంది. ఇది హవేలీలో. ఇక్కడ తిరుపతి అని రెస్టారెంట్ ఒకటి కనిపించింది, కానీ సరే అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అని చెప్పి ఇక్కడికి వచ్చాను. చూద్దాం ఎలా ఉండిద్దో. సాటర్డే లెమన్ రైస్ మిల్స్ అండి. ఇవి వచ్చి ఇక్కడ చెకుడీలు, మిక్చర్ ఇలాంటివి ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ పకోడీ.
ఇక్కడ పునుకు ఉంది, చల్ల పునుకు. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయని చెప్పేసి అన్నాడు అన్న. ఇందులో చికెన్ biryani ఒకటి, మటన్ biryani ఒకటి, మిక్స్డ్ ఒకటి, ఫ్రైడ్ రైస్, మన వెజ్ మీల్స్, వెజ్ మీల్స్తో పాటు మిక్స్డ్ ఒకటి ఉందన్నాడు. మిక్స్డ్ ఎంత చెప్పాను అనుకుంటా, మిక్స్డ్ ఒకటి ఉందన్నాడు. టేస్ట్ చేస్తున్నా ఎలా ఉందో, అన్నీ స్పైసీ ఉంటాయంట. చాలా రోజులు అవుతుంది స్పైసీ ఫుడ్ తిని, ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇక్కడైతే బజ్జీలు అని అదని ఇదని చాలా రకాలు ఉన్నాయి. కుత్తు పరోటా కూడా ఉండిద్దంట. కుత్తు పరోటా మరి అది ఎలా ఉండిద్దో చూడాలి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తే ఇక్కడ మెస్ మెను అని చెప్తుంది. Sunday chicken meals, Monday veg meals, egg meals, chicken biryani, fish meals, ఇలా చాలా రకాలు పెట్టాడు అన్న. ఈ మిక్స్డ్ ఇది చాలా ఎక్కువ క్వాంటిటీనే వచ్చింది. ఇది వచ్చి చికెన్ పీస్ ఇది. నెక్స్ట్ ఇది వచ్చి ఇక్కడ, ఇది మటన్ ఇది. నాకు ఇక్కడ ఎక్కడో ప్రాన్ ఒకటి తగిలింది అయ్యా, ఇది ఇక్కడ ఉంది. ఇది వచ్చి ప్రాన్ ఇది. సాఫ్ట్గా ఉంది. చాలా తర్వాత మన ఇండియా స్టైల్ biryani తింటున్నా. మటన్ పీస్ ఇది, ప్రాన్, ఇది వచ్చి చికెన్ ఇది. ఇప్పుడే తిన్నాను biryani అయితే సేమ్ మన ఇండియా స్టైల్లోనే ఉంది, మంచి స్పైసీగా. నాకైతే బాగా నచ్చింది. కానీ మటన్ కొంచెం గట్టిగా ఉంది. ప్రాన్స్ ఏమో మిక్స్డ్ అన్నాడు కానీ ప్రాన్స్ ఏమో మూడు పడ్డాయి అంతే, కిక్ అసలు పడలే. మొత్తానికి అటు తిరిగి ఇటు తిరిగి ఇప్పుడు ఇంటికి చేరుకున్నాను. మా పాప ఇంకా ఈ నెల సెలవు లేదని చెప్పేసాడు. అంటే ఇప్పుడు రంజాన్ మొదలవుతుంది కదా ఈ నెల, అందుకని చెప్పి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చింది లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి ఇంక నేను వెళ్ళొస్తా.